ఏడవ రోజు పారాయణము బుధవారము. ముప్పది ఒకటవ అధ్యాయము. సాయిబాబా తొడుగు పొడు పొడవాటి లాల్చీలను తాత్యా షిరిడీలో దర్జీ పనిచేయు బాలాశింపితో కుట్టించేవాడు. అప్పుడప్పుడు కొందరు భక్తులు ముంబై నుంచి, పూనా నుంచి బాబా కొరకు మంచి మంచివి పెద్ద సైజు కోట్లు తెచ్చి బహుకరించేవారు. వారి తృప్తి కొరకు బాబా కొద్ది రోజులు తన వద్ద ఉంచుకొని ఆ తర్వాత తన ఆశ్రితులైన భక్తులకు ఇచ్చివేసేవారు. ఇదే విధంగా బాబా వాడే పెద్ద సైజు బూట్లు, చిల్లంగొట్టములు, సాటకాలు, పెద్ద సైజు గంపల్లో జిలేబీలు, పేడలు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి పంపుచుండెడివారు. తినుబండారం ఎక్కువగా వచ్చినప్పుడు షిరిడీ గ్రామంలో తన వద్దకు వచ్చి పిల్లలను పిలిపించి ద్వారకామాయిలో తన తొడపై కూర్చోబెట్టుకుని వారికి కడుపు నిండగా వాటిని పెట్టెడివారు. ఆనాడు అలా బాబా ఒడిలో కూర్చున్న ఆ బాలురు ఎంతో ధన్యులు కదా. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారమని, ద్వారకామాయిలో ప్రవేశించిన చాలా సుఖసంపదలు కలుగునని, బాబా నోటితో ఏ మాట అన్నా అది జరుగు తీరునని, బాబా పాదములంటే ఏమి కోరి మొక్కినా అది సఫలమగుననే జన బాహుల్య ప్రచారం ప్రచారం గాలిలో వ్యాపించు పరిమళ వలె మహారాష్ట్ర దేశమంతటా వ్యాపించెను. ఎందరెందరో భక్తులు వచ్చి శివతారుడైన ఈ సాయినాథుని కేవలం భౌతికమైన ఇంద్రియశక్తికరమైన కోరికలనే కోరుచుండెడి వారు. వారికి ఎన్ని రకములు బోధించినను తిరిగి వారి మనసు ప్రాపంచిక లపండములు ఎందే లగ్నమై ఉండేది తప్ప సత్యదృష్టి ఉండేది కాదు. బ్రహ్మజ్ఞానియు తానే పరబ్రహ్మ స్వరూపుడు అయినా షిరిడీ సాయినాథుడు సాధారణ భక్తుల కొరు ఐహిక ధనాదులతో కూడిన కోరికల వలన చాలా బాధపడుచుండెడి వారు. దినదిన ప్రవర్ధనమవుతున్న అట్టి భక్తుల్లో విసిగిపోయిన విషయం ఒకనాడు స్వయంగా బాబా అన్న మాటల్లోనే తెలుసుకుందాం. నేను చాలా కాలం నుంచి చూస్తున్నాను, అందరూ దొంగలే. అట్టి వారితోనే నేను మెలగవలసి వస్తున్నది తప్ప తప్పదు. అట్టి వారిని సరిదిద్దుటకు రేయింపగలు నేను శ్రమపడుతూ అల్లాను కూడా ప్రార్థించున్నాను. అల్లా నా ప్రార్థన అంగీకరించడం లేదు. నేను జీవించినను అసూలు బాసినను నా ప్రార్థన అంగీకరించబడును. నేను వారిని వీరిని చేరి ప్రార్థించను. జనులు సాధారణంగా సత్ప్రవర్తన కలవారు కాదు, సాధువులు కారు, చంచలమైన మనసు గలవారు. ఏ కొద్ది మందితో మంచి విషయం యందు ఆసక్తులై నిజమైన ఆధ్యాత్మిక సాధన చేయుదురు. ప్రజలు అల్పబుద్ధులై నాకు బాధలను కలిగించుచుందురు. ఎప్పుడూ ప్రాకృతికమైన భోగధనాదుల కొరకే నన్ను బాధించుందురు. ఈ విష ఈ విధంగా పంతొమ్మిది వందల పద్దెనిమిది ప్రారంభంలోనే బాబా తన అవతారం చాలించక తప్పదన్నట్లుగా పరోక్షంగాను సకారణంగాను సూచించారు. అల్లా మాలిక్ అను అరబ్బీ పదము బాబా తరచూ అంటూ ఉండేవాడు. ఎవరైనా భక్తులు నువ్వు గొప్పవాడు అన్నప్పుడు అందరికంటే గొప్పవాడు దేవుడు, అందరికీ యజమాని దేవుడే, దేవునితో ఎవరూ సమానం కాజాలరు. ఈ విశాలమైన విశా విశ్వాన్నంతటికీ.